మీరును సత్యవాక్యమును అనగా, జాగ్రత్త వినాలి, రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి, అమ్మ జాగ్రత్త, ఫస్ట్ వినాలి, రెండవదిగా విశ్వాసముంచి
సత్యవాక్యమును అనగా ఈ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడి.
వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. చూసారా? మీరు వినాలి, విశ్వాసం ఉంచాలి, అప్పుడు మీ వాగ్దానము చేయబడిన ఆత్మచేత మీరు ముద్రించబడతారు. The moment you believe and you hear the gospel. అందుకనే దేవుని వాక్యం ఉంది, వినుట వలన ఏం వినాలి? అది జాగ్రత్తగా. జాన్ స్పర్జన్ కాదు. ఈ మధ్యలో ఈ టీవీలు వచ్చేసి టీవీలు మేలు చేసే బదులుగా కీడు చేసేస్తున్నాయి అంతే. జాన్ స్పర్జన్ని ఆ వ్యక్తిని ఈ వ్యక్తిని వినకూడదు. మీరు ఎవరిని ఎవరి మాటలు వినాలి? అది వండర్ఫుల్. దేవుని మాటలు వినాలి. దేవుని మాటలు వినుట ద్వారా మీకు అది విశ్వాసం. ఏ వాక్యమైతే విని దేన్నైతే నమ్మారో నమ్మిన వెంటనే పరిశుద్ధాత్మ చేత మీరు ముద్రించబడతారు. ఈ మధ్యలో దిగిరా పడిరా దొర్లురా అని పరిశుద్ధాత్మ గురించి ఏదేదో చెప్పేస్తున్నారు బోధలు. No, bachelors, two bachelors, two masters, doctorate చదివిన నేను చెప్తున్నాను, అక్కడ వాక్యము దేవుని వాక్యం. You're sealed, you're sealed. ఏం మామూలుగా కాదు, వాగ్దానము చేయబడిన ఆత్మచేత. యోహాను సువార్తలో దేవుడు చెప్తున్నాను, నేను వెళ్తున్నాను, I'm going, but I will send you a comforter. వాగ్దానము చేయబడిన ఆత్మచేత మీరు ముద్రించబడతారు. ఇది ఫౌండేషన్. ఇది మనము ఈ ఈ ఈ ఫౌండేషన్ లేకుండా కొంతమంది ఏం చేస్తారంటే, తమ్ముడు నువ్వు రక్షపడ్డావు అంటే, అయ్యో అన్న మా డాడీ పాస్టర్ అన్న. తమ్ముడు ఎప్పుడన్నా ఎప్పుడన్నా నువ్వు పాపాలు నువ్వు ఒప్పుకున్నావు, అసలు నువ్వు నీ జీవితం అంధకారంలో జీవిస్తున్నావని తెలుసా అంటే, అయ్యో లేదన్నా మా grand father bishop right reverend, నేను జోషి గారు పెద్ద అబ్బాయిని, రైట్, నాన్నగారు మీ అందరికీ తెలుసు. నేను ఎవరన్నా నన్ను అడిగారు అనుకో, అన్న అన్న స్పర్జన్ అన్న ఎప్పుడన్నా మీరు మీ హృదయ ద్వారాలు తెలిసారు, మీరు ఒప్పుకున్నారు మీ పా అంటే, నేను జోషి గారు అబ్బాయిని అంటే టికెట్ హెవెన్ రాదు. నేను నేను జోషి గారు పెద్ద అబ్బాయినైనా ఎంత గొప్ప ప్రసంగికుడైనా ఇండివిజువల్ పర్సనల్ ఎక్స్పీరియన్స్, నీ వ్యక్తిగత personal experience. You should have a personal relationship with Jesus Christ. You should have a personal confession. You should ask God. నువ్వు దేవుణ్ణి అడగాలి, ప్రభువా నా హృదయంలోకి రా ప్రభువా, నా జీవితంలో ఉన్న అంధకారం తీసివేసి, నా జీవితంలో నా శాంతి, నా జీవితంలో నా నిస్పృహ నిరాశ తీసివేసి, నా పాపములను క్షమించి నాకు ప్రభువా నీ వెలుగును ప్రసాదించు ప్రభువా అని నువ్వు అడగాలి. అడుగుతున్నాను ఈరోజు, ఎప్పుడన్నా అటువంటి అనుభవం ఉందా మీ జీవితంలో? Do you have, let me ask you a straightforward question, do you have a personal experience of confessing your sins and opening your heart to Lord Jesus Christ?
If you don't have that experience, or if you're in a state of confusion, or ఇంకా కొంతమంది అంటారు, అన్న అన్న నేను ఇంకా కొన్ని సెట్ చేసుకొని రావాలన్నా అని. అక్కడ సెట్ చేస్తానికి టైం ఉంటే కదా, సెట్ చేసే లోపల మన టైం అయిపోతుంది కదా. కొంతమంది దేశ యవనస్తులు తమ్ముళ్ళు చెల్లెళ్ళు అంటారు, తమ్ముడు ఎందుకు తమ్ముడు నువ్వు ఇంకా రా. నేను మొన్న డాలస్లో వాక్యం చెప్తాను వెళ్ళాను. వాక్యం చెప్తానికి వెళ్తే ఓ చెల్లితో మాట్లాడతాను. చెల్లితో మాట్లాడితే వాళ్ళ తల్లిదండ్రులు పిలిచి, పాస్టర్ గారు పాస్టర్ గారు అన్న మా కుమార్తెతో మాట్లాడండి, ఏదేదో ప్రశ్నలు అడుగుతుంది, అసలు మాకేం తెలుస్తలేదు, ఎలా చెప్పాలా. సరే అని apologetics is one of my stronghold కాబట్టి నేను అన్నాను, సరే అమ్మ మీరు వరి కాకండి నేను మాట్లాడుతాను. గంటన్నర చెల్లితో మాట్లాడితే, ఆ పాపతో మాట్లాడితే, she I think twelfth grade, ఎన్ని క్వశ్చన్స్ అబ్బా అబ్బా అబ్బా. నేను అనుకున్నాను మళ్ళా నేను చదవాల్సి వస్తుందేమో సెమినరీకి వెళ్ళి, అన్ని క్వశ్చన్స్ అనమాట. దేవుని మహా కృప వల్ల after almost one and half hour she opened her heart to God and said, yes, I need Jesus, I need Jesus in my heart. నా జీవితంలోకి యేసు ప్రభు నాకు కావాలి అనే అవగాహన ఆ బిడ్డకి కలిగింది. కాబట్టి she is such a transform. నాకు నిన్న టెక్స్ట్ పంపించారు. They send me a text and said, pastor గారు పాస్టర్ గారు our daughter is a new new being. తన భాష కానీ, తన మాట కానీ, తన ప్రవర్తన కానీ, everything has changed. Thank you so much అన్న వెంటనే నేను అన్నాను, it is not John Spurgeon, it is Lord Jesus Christ. Amen. ప్రభు మార్చే దేవుడు.